నెల్లూరు జిల్లా దుత్తలూరు మండలం దుత్తలూరు బీజేపీ మండల శాఖ ఆధ్వర్యంలో నేడు బీజేపీ మండల కమిటీని అధ్యక్షులు లెక్కల వెంగళరెడ్డి ఆధ్వర్యంలో ఎన్నుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సీనియర్ బీజేపీ నాయకులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా మండలంలో బీజేపీ పార్టీని గ్రామాల్లో, పంచాయతీలలో సంస్థాగతంగా బలోపేతం చేసేందుకు, పార్టీని ముందుకు తీసుకెళ్లేందుకు మండల స్థాయిలో పూర్తి కమిటీని ఎన్నుకోవడం జరిగింది. బీజేపీ నూతన కమిటీలో భాగంగా బీజేపీ మండల ఉపాధ్యక్షులుగా పెసల కృష్ణ, బీజేపీ మండల ప్రధాన కార్యదర్శిగా అందే రామయ్య, బీజేపీ మండల ప్రధాన కార్యదర్శిగా తిపిరిబోయిన వెంకటేశ్వరుని నియమించడం జరిగిందని, అదేవిధంగా మండలంలో పూర్తి స్థాయి కమిటీలు బాధ్యతలు ఎన్నుకోవడం కాబట్టి మండల స్థాయిలో పూర్తిగా బాధ్యతలు బీజేపీ కార్యకర్తలు నేటి నుంచి వారి బాధ్యతలు కొనసాగుతాయని వారు తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఏమన్నా తాగుతున్నారా లేదా?
అలాగే ఈరోజు దుత్తలూరు మండల పార్టీ ప్రధాన కార్యదర్శిగా అందే రామయ్యని స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. ఎందుకు ఎన్నికలు
తర్వాత.
నా పేరు వెంగళరెడ్డి, దుత్తలూరు బీజేపీ మండల కన్వీనర్ని. ఈరోజు మనము మండలంలో సమావేశం నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈ సమావేశం ముఖ్య ఉద్దేశం ఈరోజు మన మండల కమిటీని ప్రకటిస్తున్నాము. ఈ మండల కమిటీకి ముఖ్య అతిథులుగా సీనియర్ నాయకులు, బీజేపీ మాజీ మండల అధ్యక్షుడు చుండి హరిగోపాల్ రెడ్డిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. అందరికీ నమస్కారం. ఈరోజు దుత్తలూరు మండలంలో ఏర్పాటైనటువంటి నూతన కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. మండలంలోని అన్ని పంచాయతీల్లో, గ్రామాల్లో పార్టీని సంస్థాగతంగా బలోపేతం చేసేందుకు మరియు గౌరవనీయులు శ్రీ నరేంద్ర మోడీ గారు ప్రధానిగా కేంద్ర ప్రభుత్వం ద్వారా చేస్తున్న అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలని ప్రజల్లోకి విస్తృతంగా తీసుకెళ్లేందుకు మరియు ప్రచారం చేసేందుకు గత కొన్ని రోజులుగా పార్టీ సీనియర్లు మరియు శ్రేయోభిలాషులతో చర్చించి జిల్లా అధ్యక్షులు శ్రీ సీపారెడ్డి వంశీధర్ రెడ్డి గారు అనుమతితో శ్రీ ఈ క్రింది వారిని అధ్యక్షులుగా నియమించడం జరిగింది.
దుత్తలూరు భారతీయ జనతా పార్టీ మండల ప్రధాన కార్యదర్శిగా అందే రామయ్యని, ప్రధాన కార్యదర్శిగా తిప్పెరబోయిన వెంకటేశ్వర్లని, ఉపాధ్యక్షుడిగా పెసల కృష్ణాని ఎన్నుకోవడం జరిగింది ఈరోజు.
అందరికీ నమస్కారం. ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి సభా అధ్యక్షులు మరియు మండల అధ్యక్షులు లెక్కల వెంకటరెడ్డి గారికి, అదేవిధంగా మండల ఉపాధ్యక్షులుగా ఎన్నికైనటువంటి ప్రసల కృష్ణ గారికి, మండల ప్రధాన కార్యదర్శులు ఇద్దరు అందే రామయ్య, తిప్పిరి వెంకటేశ్వర్లు, మరో బీజేపీ నాయకులు నర్రావుల సురేష్ రెడ్డి గారికి నా నమస్కారాలు తెలియజేస్తూ ఉన్నా. ఈరోజు ఈ బాధ్యతలు స్వీకరించినటువంటి ప్రతి ఒక్కరూ కూడా పార్టీ కోసం కృషి చేసి పార్టీ అభివృద్ధికి సహకరించాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ వాళ్ళకి నా తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నా. అదేవిధంగా భారతీయ జనతా పార్టీ అంటే భారతీయ జనతా పార్టీ సిద్ధాంతం ఒకటి ఉంది, ఇది ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. పార్టీ దేశం first, party next, self last అనే సిద్ధాంతం మీద భారతీయ జనతా పార్టీ పనిచేస్తూ ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా బాధ్యతల కోసం లేదు అధికారం కోసం భారతీయ జనతా పార్టీలో ఏ కార్యకర్త కూడా పనిచేయడు. పనిచేస్తూ పోతూ ఉంటే బాధ్యతలు కానీ అధికారాలు కానీ వాటంతట అవే వస్తాయని నమ్మి ఈ దేశం కోసం దేశభక్తులై ఈ పార్టీలో పనిచేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా ఇది గమనించి పార్టీ యొక్క అభివృద్ధికి కృషి చేయాలని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.